హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఉషాని. ముందుగా మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పీతల ఫ్రై. ఎంతో టేస్టీగా ఉండే పీతల ఫ్రై ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ఇంకెందుకు ఆలస్యం. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా వస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోమాకండి ఫ్రెండ్స్. వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయమాకండి. తయారయ్యే విధానం చూద్దాం రండి. పీతల ఫ్రై తయారీ విధానం. ముందుగా బండి పెట్టుకుందామండి. దీంట్లోనే 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. 3 టేబుల్ స్పూన్లు ఫ్రై కదా, కంపల్సరీ ఆయిల్ ఎక్కువ పడుతుంది. 3 టేబుల్ స్పూన్లు వేసుకున్నాను నేను. ఆయిల్ కొంచెం వేడవ్వాలి. ఆయిల్ వేడయింది. దీంట్లోనే మనం పచ్చిమిర్చి వేసుకుందాం. 4 పచ్చిమిర్చి పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్నాను. ఇవి కొంచెం లైట్గా ఫ్రై అవ్వాలి. దీంట్లో కొంచెం జీలకర్ర త్వరగా ఫ్రై అయ్యింది కాబట్టి అందుకని ముందే వేయలేదు, ఇప్పుడు వేస్తున్నా. కొంచెం జీలకర్ర ఫ్రై అయిపోయింది ఇది కూడా. అలాగే ఇందులో 3 ఉల్లిగడ్డలు, 2 టమాటాలు మిక్సీ వేసుకున్నాను ఇట్లా అచ్చా పచ్చాగా. ఇది మొత్తం నూనెలో బాగా ఫ్రై అయ్యేలా ఫ్రై చేసుకోవాలి. పచ్చి వాసన పోయేలా ఫ్రై చేయాలి. 3 ఉల్లిగడ్డలు, ఇది కొంచెం ఆయిల్లో ఫ్రై అవ్వాలి. ఇది కొంచెం ఫ్రై అయింది. ఇందులోనే మనం అల్లం చిన్నపై పేస్ట్ వేసుకుందాం, 1 స్పూను. ఇది కూడా కొంచెం పచ్చివాసన పోయేలా ఫ్రై చేసుకోవాలి. అల్లం చిన్నపై పేస్ట్ కూడా ఫ్రై అయింది. ఇందులోనే కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పుదీనా వేసుకోవటం వల్ల ఈ పీతలు స్మెల్ రాకుండా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మొత్తం కొంచెం మగ్గాలి. ఇది ఎలా ఉన్నప్పుడే దీంట్లోనే మనం మసాలాలు వేసుకుందాం. 1 స్పూన్ ఉప్పు చూసుకొని వేసుకుందాం. నేను పీతలు ముందుగానే ఉప్పు వేసి వాటర్లో ఉడికించుకున్నాను, అందుకని చూసుకొని వేసుకోవాలి. అలాగే చిటికెడు పసుపు, అలాగే 2 స్పూన్ల కారం, మిర్చి వేసుకున్నాం కదా చూసుకొని వేసుకుందాం అండి. 2. ఇది మొత్తం కొంచెం బాగా కలుపుకోవాలి. ఇది బాగా కలపాలి. దీంట్లోనే కొంచెం గరం మసాలా, కొంచెం ధనియాల పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దీంట్లోనే మనం ఇందాక ఉడికించుకున్నాం కదా పీతలు, ఉప్పేసి నేను ఉడికించుకున్నాను. ఇలా త్వరగా ఫ్రై అవుతుంది, అందుకని నేను ఉడికించుకున్నాను. మీ ఇష్టం, అలా డైరెక్ట్ అయినా వేసుకోవచ్చు, ఇలా అయినా వేసుకోవచ్చు. చాలా బాగుంటుంది ఇలా ఉడికించుకుంటే. ఇంక ఇది మొత్తం బాగా దీనికి కలిసేలా కలుపుకోవాలి. మొత్తం ఇలా కలిపెట్టుకున్నాం కదా, ఇది కొంచెం కారంలో ఇలాగా కొంచెం మగ్గాలి. మూత పెట్టుకుందాం అండి, త్వరగా మగ్గుతుంది. కొంచెం కరివేపాకు, పీతలు ఫ్రై అయినాయి చూద్దాం. ఇది అయిపోయింది. దీంట్లో కొంచెం వాటర్ పోసుకుందామండి మనం. కొంచెం ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకున్నాం. ఇదంతా బాగా కలుపుకోవాలి. పీతల ఫ్రై కదా, చాలా బాగుంటుంది. కొంచెం మనం ఉడికించుకున్నాం కాబట్టి వాటర్ పోసుకున్నాను నేను. అదే మీరు పచ్చి అలాగే డైరెక్ట్ తీసుకుంటే వాటర్ పోసే అవసరం లేదు. నేను ఉడికించాను కాబట్టి దీంట్లో వాటర్ ఇంకా రాదు, అందుకని కొంచెం వాటర్ పోసాను. ఇది మొత్తం కొంచెం దగ్గరికి అయ్యేలా ఫ్రై చేసుకుందాం. ఈ పీతల ఫ్రై మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి ఫ్రెండ్స్. ఇది కొంచెం ఫ్రై అవ్వాలి, మూత పెట్టుకుందాం. కూర ఎంతవరకు వచ్చిందో చూద్దాం. ఇది రెడీ అయిపోయింది. పీతల ఫ్రై రెడీ అయిపోయింది. ఇంకా దీంట్లో మనం చివరిగా కొంచెం కొత్తిమీర వేసుకొని గ్యాస్ కట్టేసుకుందాం. ఇది అయిపోయింది. చివరిగా కొంచెం గ్యాస్ ఆపుకుందాం అండి. ఎంతో టేస్టీగా ఉండే పీతల ఫ్రై చూస్తుంటే నేను నోరూరుతుంది కదా. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోమాకండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Bye friends.